పింఛన్ వాళ్ళకు జీవితాల్లో వెలుగు నింపేటువంటి వ్యక్తి మన బీసీ రాజారెడ్డి గారు. అలాగే ముఖ్యంగా మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు మన ఆర్య వైశ్యులకు ఎంతో ఆప్తుడు. ప్రతి ఒక్క ఆర్య వైశ్యుని కూడా బాగా చిరునవ్వుతో పలకరించేటువంటి గతంలో ఉన్నప్పుడు మన ఆర్య కొన్ని ఇల్లు పట్టాలు కావాలన్నా అని అడిగితే ఒకటి కాదు రెండు కాదు ఎంతమంది శాంక్షన్ చేస్తానని ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఎస్ఎస్ఎం గారు అంటే అక్కడ ఏఈ గారు కొంచెం అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. తెలిసిన వెంటనే ఆయన కలెక్టర్తో మాట్లాడి అక్కడ స్థలాన్ని కూడా ఆయన సహకరిస్తారని చెప్పడము మన సంతోషం జరిగింది. పక్కన ఉండే రూమ్లో కూడా ఇంటి పనులు కడుతున్నా నేను అన్నకు చెప్పడం జరిగింది, చెప్పిన చేయడం జరిగింది. దానికి కూడా అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇందిరమ్మ గారి గురించి కూడా మీకు అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె ఈ గత సంవత్సరం నుంచి కూడా నా బనగానపల్లె నా బనగానపల్లె పట్టణం బాగుండాలా, బనగానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ నివారణ కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. మొట్టమొదట మండీ మర్చెంట్ వ్యాపారస్తులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 90% మన ఆర్యవైశ్యులే ఉన్నారు. మేరకు అందరం కూడా ప్లాస్టిక్ నివారణ చెప్పింది. నాకు ఆర్యవైశ్యులు ఫస్ట్ సహకరించారు జరిగింది. అలాగే ఈ ప్రధాన ఉత్సవాలను అద్భుతంగా.